రాష్ట్రం మీద, మన ప్రాంత ప్రజల మీద కొన్ని దురాత్మ శక్తులు ఏలుబడి చేస్తూ ఉంటాయి. అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా మనల్ని పతనం చేయడానికి, మనల్ని పాడు చేయడానికి కొన్ని చీకటి సంబంధమైనటువంటి ఆత్మలు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. మరి వాటన్నిటిని మనం బంధించాలి. మనం బంధిస్తే పరలోకమందున్నటువంటి దేవుడు వాటిని బంధిస్తానని చెప్పాడు కనుక మనం ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. అందరూ దయచేసి మోకరించండి. ప్రతి ఒక్కరు కూడా నేను బంధింపబడు బంధించు ప్రభు అని అన్నప్పుడు మీరు ఆమేన్ చెప్పాలి. దయచేసి ఎవరూ చెప్పకుండా ఉండొద్దు, అందరూ చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా అందరూ మోకరించగలిగిన వారు మోకరించండి. ఒకవేళ మోకరించలేని పక్షంలో మీరు మామూలుగానే మీరు కూర్చోండి, ప్రార్థన చేయండి. అందరూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, మా చుట్టూ ఉన్నటువంటి దురాత్మలను, మా దేశం మీద, మా నాయకుల మీద ఏలుబడి చేస్తున్న దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాము తండ్రి. మాట తప్పు వారిగా చేయు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. వైరం కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. చెడ్డ హృదయము కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. ఈర్ష్య కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. మత్సరం కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రజలను తప్పుడు పనులు చేయించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మూర్ఖుల సహవాసం చేయించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
తుచ్చమైన ఆశలు కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అనారోగ్యం, బలహీనతలు కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అల్లరితో కూడిన ఆటపాటలు కలిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అంధకార క్రియలను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
చీకటి కార్యములు జరిగించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
దొంగతనం చేయించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
వ్యభిచరించు ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మన పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం చెప్పే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. ఇతరులను ప్రేమించనివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. దేవుని సన్నిధికి రానివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. ఆరాధనలో పాల్గొనివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. పాటలు పాడనివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. ప్రార్థన చేయనివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. వాక్యాన్ని విననివ్వకుండా చేసే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ భయంకరమైనటువంటి జ్వరాలు కలిగించే ఆత్మను యేసునామమును బంధిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇంతవరకు దేవుడు మన ప్రార్థనలు విని మనము పలికినటువంటి దురాత్మలన్నిటినీ కూడా బంధించినందుకే అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మనమందరం కూడా వాక్య సందేశం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కృపా కనికరము గల మా దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో నీవు ప్రేమామయుడవు, కరుణామయుడవు, కృప చూపించే దేవుడవు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రవ్వా. ఇదిగో నాయనా తండ్రి ప్రవ్వా, ఇంతవరకు మేము ప్రార్థనలో గడపడానికి, ఆరాధనలో పాల్గొనడానికి మీరు సహాయం చేశారు. ఇదిగో నాయనా, ఇంతవరకు బంధించినటువంటి ఆత్మలన్నింటినీ మీరు బంధించినందుకే నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, మరి చాలామంది యవనస్తులను ప్రవ్వా తల్లిదండ్రుల మాట విననివ్వకుండా, ఇదిగో ప్రభా చదువుకోనివ్వకుండా, కష్టపడనివ్వకుండా, ఇదిగో నాయన లోకాశల వైపు నడిపిస్తున్న ఆత్మలన్నింటినీ మీరు బంధించండి నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో సాక్ష్యం చెప్పిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. కొండమ్మ గారికి మంచి ఆరోగ్యము దయచేయండి. ఇదిగో ప్రభా, తనకు బలహీనత కలిగించే ఆత్మను యేసునామములో బంధిస్తున్నాము తండ్రి. ఇదిగో సాల్మన్ రాజు గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ కుమారుడికి మంచి ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనాలు. తన మీద ఏలుబడి చేస్తున్న ఆ టైఫాయిడ్ ఆత్మను యేసునామములో బంధించినందుకే నీకు స్తోత్రాలు. ఇదిగో నాయనా తండ్రి, కుమారుడు ప్రభాస్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇదిగో నీ కుమారుడు తల్లిదండ్రుల మాటకు విధేయత చూపునట్లుగా, ఇదిగో నాయనా తండ్రి సమాజంలో మంచి గౌరవాన్ని, మంచి ప్రభా గుర్తింపు పొందుకున్నట్లుగా, ఇదిగో తండ్రి వినయ విధేయతలు కలిగి నాయన నీ కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా ఎదుగునట్లుగా ఆ కుమారుణ్ణి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవాదిగో తండ్రి, యవ్వన కాలంలో వచ్చినటువంటి ఆలోచనలు మంచివి కాదని మీ వాక్యము సెలవిస్తుంది. ఇదిగో తల్లిదండ్రుల మాటకు లోబడే మనసు దయచేయండి ప్రభా. ఆ కుమారుని ఇప్పుడే మీరు దర్శించండి నాయనానికి స్తోత్రాలు. ఆ కుమారుడితో మీరు మాట్లాడండి నాయనానికి వందనాలు ప్రభా. ఇదిగో తన తల్లి ఏదైతే ఆశపడుతూ ఉందో, తన తండ్రి ఏదైతే ఆశపడుతూ ఉన్నాడో ప్రభా, ఇదిగో వారి ఆశ నెరవేర్చే బిడ్డగా కుమారుడు మీరు నిలబెట్టమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయనా తండ్రి ప్రభా, ఇదిగో వాక్యాన్ని వినడానికి మీరు సహాయము దయచేయండి. ఇదిగో ప్రతిరోజు కొంతమంది వృద్ధులు ప్రభా ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇదిగో నాయన వారందరూ రావడానికి మీరు సహాయం చేయండి. అడ్డగిస్తున్న దురాత్మలన్నింటిని మీరు బంధించండి నాయన. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారు తృప్తి పొందినట్లుగా మీరు సహాయము దయచేయండి. కృప చూపించి నడిపించండి. ఈ సమయంలో మీరే మా అందరితో మాట్లాడమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి అందరం కలిసి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ఈ సమయంలో మనము శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాము. ఎవరు అనాలోచనగా ఉండవద్దు. మరి దేవుని సన్నిధిలో మనము వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ వాక్యము మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా నడిపిస్తుంది, మన జీవితాన్ని దీవెనకరంగా మారుస్తుంది. కనుక మనమందరం కూడా మరి శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నేను నేను రాత్రి చెప్పాను, దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు పక్కవారి వైపు చూడడం కానీ వెనక్కి చూడడం కానీ అస్సలు చేయొద్దండి. ఎందుకంటే మనము దేవుని సన్నిధిలో భయము కలిగి వాక్యాన్ని వింటున్నప్పుడు అది మనకు మేలుకరంగా మారుతుంది, లేకపోతే అది రివర్స్ అయిపోయి మనకు కీడుగా మారిపోతుంది. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను, దేవుని సన్నిధిలో మనము భయంతో దేవుని యొక్క వాక్యాన్ని విందాం. నాతో మాట్లాడు ప్రభువా, ఏది నన్ను డిస్టర్బ్ చేయకూడదు, ఏది నన్ను అనాలోచనకు గురి చేయకూడదు. ప్రతి విధమైనటువంటి గలిబిలిని, ప్రతి విధమైన ఆటంకాలను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి అని మీరు ప్రార్థన చేసుకుని మీరు వాక్యాన్ని వినాలి. అప్పుడు వాక్యం మీ హృదయాల్లోకి వెళ్తుంది, ఆ ఆ వాక్యం మీ హృదయాల్లో కార్యం చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు వారు ప్రయాణంలో వారికి ఎదురవుతున్నటువంటి సమస్యలను, ఇబ్బందులు అన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు దేవుడు ఏంటి, వారు అరణ్యంలో ప్రయాణించినప్పుడు, వారు ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు దేవుడు కొన్నిసార్లు మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే వారు దేవుని మీద ఆధారపడటం లేదు, వారు దేవుణ్ణి అడగడం లేదు, దేవుని దేవుని మీద ప్రియరా వారికి సరైన విశ్వాసం ఉండడం లేదు. దేవుడు మేలు చేస్తున్నాడు, పొందుకుంటున్నారు, మర్చిపోతున్నారు, కృతజ్ఞత కూడా వారికి లేదు. అందుకే కొన్ని కొన్నిసార్లు దేవుడు ప్రియరా వారి యొక్క అరణ్య యాత్రలో కొన్నిసార్లు మౌనంగా ఉండవలసి వచ్చింది. కానీ మన దేవుడు ప్రేమామయుడండి. మనం బాధపడుతూ ఉంటే ఆయన చూసి ఉండలేడు. మనము కష్టపడుతూ ఉంటే, మనము కన్నీళ్లు కారుస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే ఆయన చూసి ఆనందించేవాడు కాదు. అందుకని ప్రియరా, వారు శోధించినా, వారు విశ్వాసం ఉంచకపోయినా దేవుడు వారిని ప్రేమించి వారి యందు కనికరం ఉంచి ఎండు వారి పట్ల అనేకమైన అద్భుతాలు చేశాడు. మనము కూడా చూడండి, చాలాసార్లు మనము వాక్యానుసారంగా బ్రతకకపోయినా, లోకానుసారంగా బ్రతికినా ఏంటి దేవుడు వెంటనే మనకు శిక్ష విధించట్లేదు. కారణం ఏంటో తెలుసా? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక. ఎన్నోసార్లు ఏంటి బాప్తిసం తీసుకున్నప్పుడు ఎన్నో ప్రమాణాలు చేసాం, ఎన్నోసార్లు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం, ఎన్నోసార్లు ప్రియరా ఏంటి దేవుని యొక్క వాక్యము చేత మనము ఏంటి హెచ్చరింపబడుతున్నాం. అయినా కూడా మనము ఏంటి ఇష్టానుసారంగా ప్రవర్తించడం, ఇష్టానుసారంగా జీవించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, మనకి ఇష్టమైనటువంటి మార్గాల వైపు మనం వెళ్ళడం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎందుకు శిక్షించట్లేదు?
ఏండి ఆయన ప్రేమమయుడండి. అలా శిక్షించాల్ శిక్షించవలసి వస్తే ఈరోజు భూమి మీద నువ్వు ఉండేవాడు కాదు, నువ్వు ఉండేదానివి కాదు, నేను ఉండేవాడిని కాదండి. అందుకే దేవుడు ప్రియర కొన్ని కొన్నిసార్లు మనం చేసిన అవిధేయ క్రియలను బట్టి కూడా ఆయన మనల్ని క్షమిస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? ఈరోజు నా కుమారుడు మారలేదు, రేపైనా మారతాడేమో, మరొక అవకాశం ఇద్దాం నా కుమారుడికి. ఈరోజు నా కుమార్తె నా మాట వినడం లేదు, ఇదిగో ఈ రేపైనా నా కుమార్తె నా మాట వింటుందేమో అని దేవుడు మనను ప్రేమించి ఏంటి మనకు దేవుడు మేలు చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రియరా, ఇజ్రాయెల్ ప్రజల యొక్క అరణ్య యాత్రలో వారికి చాలా ఆకలేస్తుంది. అడుగుతున్నారు, అడుగుతున్నారు, అడుగుతూ ఉన్నారు. దేవుడు సహించలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. దేవుడు వారికి మన్నాను కురిపించాడు. చదవండి ఒక్కసారి సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం ఏడవ వచనము. ఏంటి మనకు నిర్గమకాండలో కనబడుతుంది దేవుడు మన్నాను కురిపించినట్లుగా. అయితే ఇక్కడ మనము చదువుతున్నటువంటి సందర్భాన్ని బట్టి సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయంలో ఆ మన్నా యొక్క రూపం ఏంటి, ఆ మన్నా ఏ విధంగా ఉందన్నది విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. ఆ మన్నా ఆ కొత్తిమీర గింజ వలె ఉండును, చూపునకు అది బోలము వలె ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అది చూడడానికి విచిత్రంగా ఉంది. కొత్తిమీర గింజల గింజల వలె ఉందట. అది చాలా డిఫరెంట్గా కనబడుతుంది. వారు ఎప్పుడు చూడలేదు. సరే ఎలా ఉందో ఒకసారి తిని చూద్దామని వారు చూసినప్పుడు వారు ఇంతకు ముందు ఎన్నడూ రుచి చూడనటువంటి అద్భుతమైనటువంటి రుచి కలిగి ఉందట. వారు ఐగుప్తులో ఏంటి మరి మాంసం తిన్నామని, బా ఇంకా మంచి మంచి ఆహారాలు తిన్నారని వారు చెప్తున్నారు కదా. ఏంటి దానికంటే కూడా చాలా రుచిగా ఉందట, చాలా అద్భుతకరంగా ఉందట. ప్రియరా, అంత మాత్రమే కాదు, ఇక్కడ మంచి మాట కనబడుతుంది, అది బోలము వలె ఉండును. దేవునికి మహిమ కలుగునుగాక. అది ఒక బోలము వలె ఉంది, అంటే కొత్తిమీర గింజ వలె ఉందని ఇక్కడ కనబడుతుంది ప్రియరా. బోలం అనగా మనకందరికీ బాగా తెలుసు. యేసు క్రీస్తు వారు ఏంటి జన్మించినప్పుడు జ్ఞానులు ఏంటి బోలమును తీసుకుని వస్తారు. యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు బోలమును తీసుకుని వస్తారు. ఏంటి బోలముకున్నటువంటి ప్రత్యేకత ఏంటో తెలుసా? అది సువాసనను వెదజల్లుతూ ఉంది. బో బోలమునుకున్నటువంటి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అది సువాసన వెదజల్లుతుంది. అలాగే ఈ యొక్క బోలము ఎలా ఉంటుందట? కొంచెం చేదుగా ఉంటుందట. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి చిన్నప్పుడు అప్పుడప్పుడు చూడండి, పిల్లలకి ఏం చేస్తారంటే తల్లులు చేదు పెడుతూ ఉంటారు. ఎందుకంటే లోపల పురుగులు ఉంటాయి, పిల్లాడిని వెదగనివ్వవు. ఏంటి తిన్న ఆహారాన్ని ఆ పురుగులు తినేస్తూ ఉంటాయి, ఆ పిల్లాడిని పుష్టికరంగా ఉండనివ్వవు. ఏంటి అందుకని ఏం చేస్తుంటారంటే చిన్నపిల్లలకి ఆ యొక్క చేదు పెడుతూ ఉంటారు. పెద్దవాళ్ళకి తెలుస్తూ ఉంది. ఏంటి కొంత కొంతమంది అయితే వామోర్కు పెడుతూ ఉంటారు.
అది చేదుగా ఉంటుంది, కానీ అది మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ట్యాబ్లెట్ వేసేటప్పుడు మీరు చూడండి, నాలుక మీద అది తడిచింది అనుకోండి, ఎంత చేదుగా ఉంటుందండి. ఇంకా ఒక కేజీ పంచదార తిన్నా కూడా చేదు పోదరా బాబు అన్నట్టుగా ఉంటుంది, చాలా చేదుగా ఉంటుంది. కానీ అది లోపలికి వెళ్ళిన తర్వాత మన గాయాన్ని తగ్గిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ బోళము చూడ్డానికి ఏంటి, ఆ ఇది రుచిగా రుచికి రుచిగా ఉంది, అలాగే ఇది చేదుగా ఉంది. అంత మాత్రమే కాదు, ఈ బోళంకున్నటువంటి ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది సువాసనను వెదజల్లుతుంది. ఇజ్రాయెల్ ప్రజల యొక్క జీవితంలో భయంకరమైనటువంటి మురికి, వారి జీవితంలో ప్రియరా ఏంటి భయంకరమైనటువంటి దుర్వాసన. అందుకే ఆ దుర్వాసనను పోగొట్టడానికే ఏంటి బోళమును పోలినటువంటి ఒక ఆహారాన్ని దేవుడు వారికి ఆకాశం నుండి కురిపించాడు. బోళం అనగా ప్రియరా వారిలో ఉన్నటువంటి చెడునంతటిని కూడా తీసివేసి వారిని మంచిగా చేస్తుంది. ఏంటి వారిలో ఉన్నటువంటి ఏ విధమైన కల్మషం కానీ ఏ విధమైనటువంటి చెడు కానీ వారిలో లేకుండా ప్రియరా ఏంటి శుభ్రం పరుస్తుంది. ఏంటి నిజంగా ఒక విధంగా చెప్పాలంటే మంచి ఆరోగ్యవంతులుగా చేస్తుంది అది. ఈ బోళంకున్నటువంటి ప్రత్యేకతలో ఈ సువాసన వెదజల్లుతూ ఉంది. ఏంటి మన ఇళ్లలో చూడండి, ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం సెంట్లు వాడుతూ ఉంటాం, రూమ్ స్ప్రేలు వాడుతూ ఉంటాం. కానీ ఈ కారణం దానికి ఎందుకో తెలుసా? ఈ రూమ్లో కొన్ని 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 ఇళ్లలో భయంకరమైన దుర్వాసన వస్తుంది. ఆ దుర్వాసన భరించలేక, ఎందుకంటే మనం ఉండేటువంటి ప్రాంతాలు కూడా స్లమ్ ఏరియాలు కాబట్టి రూమ్ స్ప్రేలు వాడుతూ ఉంటారు. ప్రియులు చూడండి, చిన్నప్పుడు కూడా పిల్లలకి ఏం చేస్తుంటారంటే ఆ పిల్లలు పుట్టగానే ఆ సాంబ్రాణి వేస్తారు. ఎందుకు తెలుసా? ఆ సాంబ్రాణి వేయడం వల్ల ఆ పిల్లల మీదకి వెంటనే క్రిములు బా బ్యాక్టీరియా రాకుండా ఆ సాంబ్రాణి చక్కగా వారికి సువాసన ఇస్తుంది. ఇప్పుడు సాంబ్రాణి కూడా ఎక్కడ కనిపించట్లేదు. కనుక ప్రియరా, ఈ యొక్క సువాసనకు కారణంగాను అలాగే ఇది చేదుకు నిక నిదర్శనంగాను ఈ బోళం మనకు కనబడుతుంది. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ప్రియరా, మన జీవితాలు సువాసనగా మారాలంటే మనకు బోళము కావాలి. ఏం కావాలి? అందరూ చెప్పండి, ఏం కావాలి? బోళము కావాలి. ఈ బోళం ఏం చేస్తుందో తెలుసా? మనలను మనలో చెడు లేకుండా చేస్తుంది. రెండవది, మనలను మనలో చెడు దుర్వాసన లేకుండా మంచి వాసన వచ్చేలాగా ప్రియరా చేస్తుంది ప్రియరా. కనుక మనకు ఈ బోళం అవసరమై ఉన్నది. మనకే కాదండి, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు కూడా ఈ బోళం అవసరమై ఉన్నది కనుక ఆ బోళమును వారికి ఇచ్చాడు. కనుక ప్రియరా, మనము వారి దేవుడు వారి పట్ల చేసిన మేలును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు మనము ఏ స్థితిలో ఉన్నామో, ఏ పరిస్థితులను మనము చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం చదువుదాం, మొదటి వచనం. మీరు అప మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించును. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ప్రియుడు, అప్పుడు మనం ఏం చేయబడ్డామంట? పాపముల చేత అపరాధముల చేత మనము చచ్చిన వారమై ఉన్నామంట. అంటే ఒక విధంగా కుళ్ళిపోయిన జీవితాలు, ఒక విధంగా కంపు కొడుతున్నటువంటి బ్రతుకులు. మనల్ని చూసి ఏంటి ఎదుటివారు చూసి, ఏ వీడేంటి ఎలా మారిపోయాడు, హే ఆవిడేంటి ఎలాగైపోయింది అంటే దుర్వాసన, కంపు కొడుతున్నటువంటి జీవితాలు, కంపు కొడుతున్నటువంటి బ్రతుకులు. ప్రియరా, మన జీవితాల్లో సరైనటువంటి సంతోషం లేదు, మన జీవితాల్లో సరైనటువంటి ఆనందం లేదు, సమాధానం లేదు, జీవితానికి కుదురు లేదు, ఏంటి హృదయంలో నెమ్మది లేదు, ఏంటి హృదయంలో ఏదో ఒక గలిబిలి, హృదయంలో ఏంటి స్థిరత్వం లేనటువంటి పరిస్థితి. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎలా వెళ్ళాలో అర్థం కాదు, ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, ఏం చేసినా నాకు కుదురుండటం లేదు, ఏం చేసినా నాకు నెమ్మది ఉండటం లేదు అనేటువంటి ఆలోచనలతో ఏంటి చాలామంది హృదయాలు ఏం చేయబడి తెలుసా, ఏంటి భయంకరమైనటువంటి కుళ్ళు పట్టేసేయండి, దుష్టత్వం పట్టింది, కుళ్ళు పట్టేసేయి, ఏంటి కంపు కొడుతుందట. చూడండి, మీకు మనకందరికీ బాగా తెలుసు, ఏంటి ఎవరైనా చనిపోయినప్పుడు మనము సమాధులతోటి తీసుకెళ్ళినప్పుడు ఒక ఒక గంట సేపు అక్కడ ఉండలేమండి. ఏంటి ఎంత తొందరగా మనం వెళ్ళిపోతామా అనిపిస్తుంది. ఏంటి చనిపోయిన వ్యక్తుల దగ్గర వచ్చే దుర్వాసన ఈ ప్రపంచంలో ఏ శవం దగ్గర రాదటండి. అర్థమవుతున్నాయా? ఏ జీవి దగ్గర ఉన్నటువంటి దుర్వాసన ఏంటి దుర్వాసన అయినా మనిషి దగ్గర ఉన్నటువంటి దుర్వాసన కంటే ఎక్కువ రాదట. మనిషి దగ్గర అంత భయంకరమైనటువంటి దుర్వాసన వస్తుంది. కొంతమంది బ్రతుకున్న వారి దగ్గర కూడా దుర్వాసన వస్తుందండి. కొంతమంది పక్క వాళ్ళు పక్క పక్కన నిలబడలేం, అయ్యి కంపు వచ్చేస్తుందండి, అయ్య బాబు భరించలేకపోతున్నామండి అంటూ ఉంటారు. ఏంటి చనిపోయిన దుర్వాసనే, బ్రతికిన దుర్వాసనే. ఏంటి హృదయంలో కంపు పట్టేసింది, దుర్వాసన మురికి పట్టినటువంటి పరిస్థితి. అందుకే ప్రియరా, దేవుడు ఏం చేశాడంటే ఏంటి బోళమును అనుగ్రహించాడు మనందరికీ కూడా. ఆ బోళం ఏంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. ఈ మురికి జీవితాలను, ఈ మురికి పట్టినటువంటి మనసులను, హృదయాలను కడగడానికి, దుర్వాసన దుర్వాసన పోగొట్టడానికి ఏంటి బోళమును అనుగ్రహించాడు. అదే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం చదవండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. ప్రియరా, మన బ్రతుకులు బాగుండాలని, మన జీవితాలు బాగుండాలని, మన జీవితాలు సువాసనకరగా ఉండాలని, మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో, మన హృదయంలో ఉన్నటువంటి ఈ మురికి తొలగిపోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన్ను తానుగాని బలిగా అర్పించేసుకున్నాడు. ఎందుకని తెలుసా? మనము మనము సువాసనగా వెదజల్లాలి.
ఏంటి మనలో ఉన్నటువంటి మురికి పోవాలి, మనలో ఉన్నటువంటి దుర్వాసన పోవాలి అనేటువంటి ఏంటి ఆలోచనతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మన కొరకు ఒక బోళముగా అర్పించేసుకున్నాడండి. ఈ లోకంలో ఎవరు మనలను మన కొరకు అర్పించుకుంటారు? ఎవరు మన కోసం కష్టపడతారు? ఎవరు మన కోసం ప్రయాసపడతారు? ఎవరు ఈ లోకంలో మన మంచి కోరుకునేవారు ఎవరున్నారు ఈ లోకంలో? బాగుంటే ఓర్చుకోలేనటువంటి పరిస్థితి ప్రియారా, బాగుంటే ఓర్చుకోలేరు. ఏంటి ఈ లోకంలో మనల్ని ప్రేమించేవారు కానీ, ఈ లోకంలో మనం మనకు మేలు చేసేవారు కానీ ఎవరు లేరు. ఏంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను రిక్తునుగా చేసుకొని, అంటే తన్ను తాను సమర్పించేసుకున్నాడు, అర్పణగా అర్పించేసుకున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు అలా అర్పణగా అర్పించుకోకపోతే మన జీవితాలు ఇంకా మురుకుంటూనే ఉండేది. యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మన కోసం బలి అయిపోయాడు. ఏంటి మరి భక్తుడైనటువంటి దావీదు గారు ఒక మాట మాట్లాడతారు, చూద్దాం ఆ మాట. కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదువుదాం, చదవండి. అందరూ జాగ్రత్తగా వినాలి. నా మూ మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. ఏంటి ఎంత పచ్చిగా మాట్లాడుతున్నాడు చూస్తున్నారా? మూర్ఖత వలన కలిగిన గాయముల వలన ఏమవుతుందట? దుర్వాసన వెదజల్లుతుందట. అంటే కొంతమంది వారి యొక్క మూర్ఖత్వం వల్లే వారికి గాయాలు గాయాలు తగులుతాయి, మూర్ఖత్వం వల్ల. నేను మొన్న మన తారక రామారావు గేట్ దగ్గర ఒక ఇన్స్టిట్యూట్ జరిగింది, ఏమండి చిన్న విషయం జరిగింది. అది జ్ఞానం ఉండి చేసిన పనా, జ్ఞానం లేకుండా చేసిన పనా? మూర్ఖత్వంతో చేసిన పని అండి. గాయాలు అయిపోయాయి. కొన్ని కొంతమందికి కొన్ని గాయాలు తొందరగా తగ్గవు, కొంతమందికి గాయాలు తొందరగా తగ్గవు. దానివల్ల ఏంటి దుర్వాసన, పురుగులు పడితే కంపు కొడుతుంది, ఏంటి భయంకరమైనటువంటి ఒక రసికారుతూ ఉంది, చూడడానికి అసహ్యం కలిగేస్తుంది. ఏంటి దీనికి కారణం ఏంటో తెలుసా? ఒకరోజు మరి ఓ ఎవరినో హాస్పిటల్కి తీసుకెళ్ళాం, జనరల్ హాస్పిటల్కి. అక్కడ ఎమర్జెన్సీ వార్డులో, ఎమర్జెన్సీ వార్డు కాదు, మామూలుగా వార్డ్ నం వార్డులో వేరే వార్డులో మెడికల్ వార్డు అనుకుంటాను. అంటే కాలుకి డాక్టర్ గారు వచ్చి మొత్తం ఈ ఆ చర్మం అంతా కోసేస్తున్నారు, కోసేసి మొత్తం దాన్ని క్లీన్ చేస్తున్నారు. అలా చూస్తూ ఉన్నాను, ఆ వీడియో తీశాను. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, వీడియోలే తీయకూడదండి ఇక్కడ అని చెప్పారు, ఎందుకంటే చూపించాలి మీ అందరికీనని. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఏంటి ఇలా జరిగిందని అడిగితే, ఏంటి ఆయన గోక్కున్నాడటండి, ఇలాగా కాలు మీద అలా గోక్కున్నాడట. ఈ గోరు ఏమైందంటే మొత్తం ఆ పొక్కు ఏదో వచ్చినట్టు ఉంది. కొంతమందికి చూసారా గోక్కోడు ఎక్కువ అలవాటు.
అది గోక్కోవడం వల్ల ఏమైందంటే అది చిన్నగా ఒక పొక్కులా రావడం, అది అలా రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెద్దదైపోవడం, మొత్తం అంతా షుగర్ వల్ల ఆ కాలంతా వ్యాపించేసిందండి. అది మొత్తం ఇదంతా కూడా భయంకరమైనటువంటి వ్యాధి, దుర్వాసన కంపు కొడుతుంది. ఆవిడ అంటుంది, ఎలా తట్టుకుంటున్నారండి మీరు, ఎలా ఉంటున్నారండి, ఎలా భరించారండి అని చెప్పి. ఆయనకి ఏం అర్థం కావట్లేదు. మొత్తం ఆ పురుగు లోపల నుంచి తినుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రియరా, కొన్ని కొన్నిసార్లు ఏంటి మూర్ఖత వలన జరుగు జరి కలిగినటువంటి గాయములు, మూర్ఖత వలన కలిగినటువంటి గాయములండి. కొంతమంది ఏం చేసుకుంటారు తెలుసా? కోపం వస్తుంది, గోడను గుద్దేసుకుంటారు. కోపం వస్తుంది, దేన్నో ఇచ్చుకుని కొడేసుకుంటారు. కోపంతో ఏదో పనులు చేసుకుంటారు. అది మూర్ఖత్వంతో చేసిన పనులా, జ్ఞానంతో చేసిన పనులా? మూర్ఖత్వంతో చేసిన పనులు ప్రియరా. మూర్ఖత్వం వల్ల మనకి ఏం కలుగుతాయంటే గాయాలు కలుగుతాయి. ఇక్కడ అంటాడు కదా ఏంటి, దుర్వాసన గలవై స్రవించుచున్నవి, నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను. శ్రమ చేత మిక్కిలి కృంగిపోతున్నాడట ప్రియరా, కృంగిపోతున్నాడట. ఎందుకంటే ఏంటి, జ్ఞానముతో చేసినటువంటి పనులు ఎలా ఉంటాయి తెలుసా? ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఏంటి, మూర్ఖత్వంతో చేసే పనులు ఇతరులకు కూడా భారంగా మారిపోతాయి. ఒక విధంగా మనకు శాపంగానే ఉంటుంది, ఇతరులకు కూడా అది ఎలా ఉంటుంది ఏంటి, శాపంగా మారిపోతుంది ప్రియారా. మనము చేసినటువంటి ఏంటి క్రియల వల్ల, త్రాగుడు వల్ల, దొంగతనం వల్ల, వ్యభిచారాల వల్ల, మోసం వల్ల, ఏంటి భయంకరమైనటువంటి పరిస్థితుల వల్ల ప్రియరా మనము ఏం చేయబడతాం తెలుసా? మన నుండి దుర్వాసన వ్యాప్తి చెందుతుంది, దుర్ మన నుండి దుర్వాసన వెదజల్లుతుంది. ఎందుకంటే ప్రియరా ఏంటి, మనము మూర్ఖతతో చేసేటువంటి పనులవి, జ్ఞానముతో చేసేటువంటి పనులు ప్రియరా ఏంటి, ఈ క్రీస్తు మన కొరకు బలి అయిపోయినటువంటి ఆ బోళమును, ఏంటి క్రీస్తు నా కొరకు కడగబడిన చిందించిన రక్తాన్ని నా పాపములు నేను కడుక్కోవాలి, నా శాపములు నేను కడుక్కోవాలి అని ఆలోచనతో ప్రియరా ఆ దుర్వాసన నేను కడుక్కోవాలి అనేటువంటి ఒక మంచి మనసుతో క్రీస్తు రక్తంలోనికి చేర్చబడతారు, సంఘంలోనికి చేర్చబడతారు ప్రియరా. రక్తముతో తమ పాపములు గాయములు అన్నీ కూడా కట్టుకుంటారు, కడుక్కుంటూ ఉంటారు ప్రియరా. ఏంటి ఎంత ఆ రక్తం ఎంతకాలము ఏంటి మన కోసం ఉన్నా కూడా దాన్ని ఉపయోగించుకునేంత వరకు ఈ దుర్వాసన అలాగే ఉంటుంది. ఏంటి ఈ వాసన అలాగే మనతోనే ఉంటుంది. కడిగేవారు ఎవరైనా ఉంటారంటే ఎవరూ ఉండరు. నీకు నువ్వుగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, ప్రభువా ఇదిగో నా పాపాలు క్షమించు, నా మోసాలు క్షమించు, నేను అపవిత్రుడిని ప్రభువా అని నువ్వు నువ్వు వినయ విధేయత కలిగి నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో నువ్వు క్షమాపణ అడిగితే నీవు దీర్ఘాయుష్మంతుడిగా అవుతావు, నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు, పరిశుద్ధుల గుంపులోనికి ప్రభు నిన్ను తీసుకుని వెళ్తాడు. ప్రియరా ఏంటి యేసుక్రీస్తు వరకు మన యేసుక్రీస్తు వారు మన కొరకు బోళమైపోయాడు. ఎందుకో తెలుసా? మనము సువాసనగా వెదజల్లాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియరా ఈ సమయంలో కొన్ని దురాత్మలను మనం బంధిద్దాం. సువాసనగా వెదజల్లనివ్వకుండా చేసే ఆత్మలను యేసునామమున బంధిస్తున్నాము తండ్రి.
సువాసనగా వెదజల్లనివ్వకుండా చేస్తున్న ఆత్మను యేసునామమున బంధిస్తున్నాము తండ్రి. మా పాపమును ఒప్పుకొనివ్వకుండా చేసే ఆత్మలను యేసునామమున బంధిస్తున్నాము తండ్రి. మమ్మల్ని మేము పవిత్రులుగా పరుచుకున్నట్లుగా ఇదిగో యేసుక్రీస్తు రక్తంలో కడగబడకుండాన్నట్లుగా చేసే ఆత్మలను యేసునామమున బంధిస్తున్నాము తండ్రి. ఇంకా లోకం, వ్యభిచారం, పాపం, త్రాగుడు, భయంకరమైనటువంటి వ్యసనాలకు అలవాటు చేస్తున్న ఆత్మను యేసునామమున బంధిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడే ప్రియరా మనలందరినీ కూడా ప్రతి విధమైనటువంటి అపవిత్రత నుండి, ప్రతి విధమైన పాపముల నుండి విడిపించునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.